అండి, welcome back to real life stories. సరే సార్, మీటింగ్స్ ఉన్నప్పుడు ఆఫీస్కి వస్తానని చెప్పి బయటికి వచ్చింది సమీర. ముఖంలో ఎక్కడ లేని ఆనందం. ఇంటికి వెళ్దామా? మీరు వెళ్ళండి నాన్న, కావ్య నేను మహి ఇంటికి వెళ్తాం. సరే జాగ్రత్త అని మోహన్ గారు తన స్కూటీ మీద ఇంటికి వెళ్ళారు. కావ్య సమీర ఎదురు మహి ఇంటికి వెళ్ళారు. చాలాసేపు ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేసిన సమీర, ఏంటే వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా మొహంలో అసలు నవ్వు అనేది లేదు, ఏమైంది? సమీర, మీ అత్తగారి ఇంట్లో ఏమైనా ప్రాబ్లమా? కావ్య మహి ఇద్దరూ అడిగారు. ప్రాబ్లం ఏం లేదే, మా అత్తమ్మ ఈ మధ్యన తనలో ఉన్న అత్తగారి షేడ్స్ చూపిస్తుంది, అదే నాకు నచ్చడం లేదు. మా వారికి చెప్తుంటే అవన్నీ పట్టించుకోకు వదిలే అంటున్నారు. మీకు తెలుసు కదా, నా కోసం నా తప్పు ఉంటేనే మాట పడతాను. నేను అసలు ఇంటి బాధ్యత కార్తీక్ నాకు ఇస్తాడు అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్నీ నా చేతికి వచ్చేసరికి మా అత్తమ్మకి అసూయ వచ్చింది. అది అందరింట్లో ఉండే బాప్తే కదా, నువ్వెందుకంత ఫీల్ అవుతున్నావు? కావ్య మాహి ఇద్దరూ ఒకేసారి అన్నారు. నా బాధ అది కాదే, ఒక్కసారి నీరసం వచ్చి పడుకున్నా చాలు, పనా పాట వండుకొని తింటాం పడుకోవటమే కదా, చేసే పని ఏముంది అని అంటూ మా మామయ్య గారి దగ్గర రెండు మూడు సార్లు అనటం విన్నాను. అప్పటి నుంచి నాకు చాలా బాధగా ఉంది. కార్తీక్తో చెప్పుకున్నా లాభం లేదు అనిపించింది. అంటే అప్పుడే అంత వేరియేషన్ వచ్చిందా అన్నారు ఇద్దరు. అవును బాబు అవును, కానీ మా మామయ్య గారు మాత్రం నాకే ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. చివరికి నైట్ భోజనాల దగ్గర ఏం జరిగిందంటే అని జరిగిన విషయం అంతా చెప్పింది. ఏంటే కొడుక్కి రెండు రోజులు వండి పెట్టలేదా మరి చాదస్తం కాకపోతే? అవునే బాబు, నాకైతే ఏం చేయాలో అర్థం కావటం లేదు. పెట్టుకుంటే గొడవ, అందుకే ఏం మాట్లాడడం లేదు. అలా అని ప్రతిరోజు ఆవిడ మాటలు పడలేను. నాకైతే చాలా బాధగా ఉంది, అందుకే మీ దగ్గర చెప్పుకున్నాను అంది. సరిపోయింది, నాకు తెలిసి ఆవిడ ఉద్దేశం నువ్వు కార్తీక్ ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజు సపరేట్గా కాపురం పెడతారన్న ఉద్దేశంతో ఉన్నట్టుంది. అందుకే ఆవిడ అలా ప్రవర్తిస్తుంది. సమీరా, ఒకటి ఆవిడ దగ్గర నుంచి మంచి అయినా చెడు అయినా నువ్వు యాక్సెప్ట్ చేయాలి తప్పదు. ఎందుకంటే అక్కడ మాట్లాడాల్సింది నువ్వు కాదు కార్తీక్. అవును, తప్పొప్పులు తను మాట్లాడితే బాగుంటుంది. నీ తప్పు లేకపోయినా నువ్వు అక్కడ చిన్న మాట అన్నా సరే మీ అత్తగారు ఇంకా పెంట చేస్తుంది. కోడలొచ్చి సంవత్సరం కూడా కాలేదు, అప్పుడే ఇంట్లో గొడవలు పెడుతుంది అని ఊరంతా చాటింపు వేయటం కాదు, నిన్ను ఆడిపోసుకుంటారు. ఎందుకు అంత దూరం తెచ్చుకోకు. మీ అత్త మామయ్యని మమ్మల్ని సపరేట్ పెట్టే వరకు నువ్వు సైలెంట్గా ఉండు. ఒక ఇంటికి వెళ్ళాక మనం మంచి అనిపించుకోవాలి కానీ చెడు అనిపించుకోకూడదు. అందంగా ఉండు. బా.
ఆనందంగా ఉండు. సంతోషమైనా కార్తీక్కి చెప్పుకో. ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజు నిన్ను అర్థం చేసుకుంటాడని కావ్య మహి చెప్పగానే సమీర ఇంకేం మాట్లాడలేదు. సాయంత్రం వరకు వాళ్ళిద్దరూ ఉండి ఇంటికి వచ్చింది. స్నానం చేసి బయటికొచ్చి హాల్లో కూర్చుంది సమీర. సమీర, ఏంటమ్మా జాబ్ వచ్చినే కదా వచ్చినట్టే కదా, ఇప్పుడు సంతోషమేనా నీకు? కూతురు చేతికి కాఫీ కప్పిస్తూ చాలా సంతోషం అమ్మా, మాటల్లో చెప్పలేను అని కాఫీ తాగింది. మీ అత్తమ్మ మావయ్య అందరూ నీతో ఎలా ఉంటున్నారా? కూతురు పక్కన కూర్చొని అడిగింది. అందరూ నాతో బాగానే ఉంటున్నారమ్మా. ఏమైంది అలా అడిగావు? ఏమీ లేదుమా, మామూలుగా అడిగాను. అంటే నీకు మీ అత్తగారికి మధ్యన అంతా బాగానే ఉంటుందా? ఏమైనా చిన్న చిన్న గొడవలు మాటలు ఏమన్నా అంటున్నారా? సమీర చేతిని పట్టుకొని అడిగింది సరోజ. అలాంటిది ఏం లేదమ్మా, అంతా బాగానే ఉంటుంది. ఎందుకు నీకు అంత అనుమానం? ఏమైనా ఉంటే నీతో చెప్పనా అమ్మా అంది ప్రేమగా. అత్తింటి విషయాలు పుట్టింట్లో ఎందుకు చెప్పటమని కావాలనే చెప్పలేదు సమీర. ఏమోరా తల్లి, నాకు ఉంటుంది కదా నువ్వు అక్కడ ఎలా ఉంటున్నావో ఏంటో అని, అందుకే అలా అడిగాను. వాళ్ళందరూ మంచి వాళ్ళమ్మా, నువ్వేం అలాంటి భయాలు పెట్టుకోకు. ఉదయం వెళ్ళిపోతానమ్మా, ఆయనకు అన్నీ చూసుకోవాల్సింది నేనే కదా. అదేంట్రా రాక రాక వచ్చావు కదా, రెండు రోజులు ఉండి వెళ్ళు. ఈ అత్తమ్మ ఉంది కదా, కార్తీక్ పనులు చేస్తుంది కదా. చేస్తుంది మా, కానీ పెద్దవాళ్ళు ఎన్ని రోజులని చేస్తారు? వాళ్ళిద్దరిని చూసుకోవాల్సింది నేనే కదా అని వాళ్ళమ్మతో కాసేపు మాట్లాడి కార్తీక్కి ఫోన్ చేసింది. ఏంటి మేడం, మీ శ్రీవారు ఇప్పుడు గుర్తొచ్చారా? నవ్వుతూ అడిగాడు. మీ శ్రీవారు ఎప్పుడు నాకు అనుక్షణం గుర్తొస్తూనే ఉంటారు, కానీ మీకు మీ శ్రీమతి గుర్తుండదు కదా. ఫోన్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఉండదు, అదేనా బాధ అంది. వర్క్లో ఉండగా నేను ఫోన్ లిఫ్ట్ చేయనని తెలుసు కదా, తమరి ఇంటికి వచ్చి అరగంట పైనే అవుతుంది కదా, మరి ఎందుకు చేయలేదు? ఎందుకు చేయలేదంటే ఏం చేయను, రాగానే నీరసం వచ్చింది, హాల్లో కూడా కూర్చోలేదు. మన బెడ్రూమ్కి వచ్చి నువ్వు పడుకునే ప్లేస్లో పడుకున్నాను. అమ్మ వచ్చి నిద్ర లేపితే ఇదిగో లేవగానే నీకు ఫోన్ చేశాను మేడం. ఏమైంది సడన్గా మీకు నీరసం వచ్చింది? ఈరోజు కొంచెం వర్క్ ఎక్కువ ఉంది సమీరా, వెజ్ బిర్యానీ బాగా చేసావు మీరా ప్రేమగా అన్నాడు. భర్త మాటలకి మురిసిపోయింది. జాబ్ కోసం చెప్పాలని చూసింది కానీ చెప్పలేకపోయింది. కాసేపు కార్తీక్తో మాట్లాడి ఫోన్ కట్ చేసి ఆ నైట్ అంతా తల్లిదండ్రులతో సంతోషంగా గడిపింది. ఎందుకమ్మా వచ్చిన ప్రతిసారి పచ్చళ్ళు పెడుతున్నావు అంది సంచిలో సర్దుతున్న సరోజ గారిని చూస్తూ. పుట్టింటికి వచ్చి వట్టి చేతులతో ఏం వెళ్తావు? అయినా సంపాదించిందంతా ఎవరి కోసం? నీకోసమే కదా. పట్టుకొని వెళ్ళుమా, బాక్స్లో నాటుకోడి మాంసం పులుసు ఉంది, బిర్యానీ చేశాను, అల్లుడు గారికి పెట్టు.
కార్తీక్ ఇవన్నీ ఇష్టమని చెప్పావు కదా, అందుకే చేశాను. సరిపోయింది. తెల్లవారుజామున నువ్వు నిద్రలేచి బయటికెళ్తే పూజ చేసుకుంటున్నావు అనుకోమో అనుకున్నా. వంటలు చేశావా? కోపంగా అంది. అవును. మీ అత్తింట్లో నీకేం తక్కువ కాకూడదు. ఇక్కడ పుట్టింట్లో ఏం తక్కువ కాకూడదు, జాగ్రత్త అని కూతురు చేతిలో ఒక మూడు వేల రూపాయలు పెట్టి ఖర్చులు కొంచెం జాబ్లో జాయిన్ అయ్యావు కదా. నాకేం వద్దమ్మా, అయినా నాకు ఖర్చులు ఏముంటాయి చెప్పు. మీ అల్లుడు గారు నాకేం తక్కువ కాకుండా చూస్తున్నారు కదా, తీసుకోరా, దేనికైనా ఉపయోగపడతాయని కూతురికి జాగ్రత్తలు చెప్పి వండిన వంటలన్నీ నా కారులో పెట్టింది. వెళ్ళగానే ఫోన్ చేయరా కూతురు తల్లి మృదు అన్నాడు మోహన్ గారు. సరే నాన్న అని బాయ్ చెప్పింది. సుమిత్ర సుమిత్ర అబ్బాయి ఏంటండి అని మత్తుగా కళ్ళు తెరిచింది. టైం అప్పటికే ఏడు. కార్తీక్ లంచ్ బాక్స్ పెట్టావా? వాడికి ఆఫీస్కి వెళ్ళే టైం అవుతుంది కదా. మర్చిపోతానండి, రాత్రంతా నిద్ర పట్టలేదు, కాళ్ళు నొప్పులండి, సడన్గా పని ఎక్కువైంది కదా, అందుకే మెలకువ రాలేదు. పైకి లేసు అంది. కోడలు వచ్చిందని ఫుల్ రెస్ట్ తీసుకున్నావు కదా, పని ఎక్కువయ్యేసరికి ఎందుకు కాళ్ళు నొప్పులు రావు? నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నా, కోడలు ఒక్కతే చేసుకుంటుంది, తనకేమైనా సానం సాయం చేయని. కానీ నువ్వు ఎక్కడ మాట విన్నావు? పైగా దెప్పి పొడుపులు బాగా నేర్చుకున్నావు కదా, ఎవరైనా మంచి చెప్తే వినాలి, లేదంటే ఇలానే బాధపడాల్సి వస్తుంది. రెడీ అవుతూ అన్నారు. భర్త మాటలకి మూతి తిప్పుకొని టవల్ తీసుకుంటూ పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తాను? మార్కెట్కి చికెన్ తెద్దామని. ఇప్పుడు చికెన్ తెస్తారా? అవును, వాడికి లంచ్ బాక్స్ పెట్టాలి కదా, మీరు తెచ్చేసరికి అరగంట పడుతుంది, అప్పుడు లంచ్ ఎలా అవుతుంది? వాడికి అసలే కంగారు ఎక్కువ కదా, తొమ్మిది అయితే చాలు ఇంట్లో అందరి చేత ఉరుకులు పరుగులు పెట్టిస్తాడు. ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వండుతాను. చికెన్ నైట్ వండుతానండి. ఎప్పుడు వండుతావో నీ ఇష్టం. వాడు ఈరోజు చికెన్ తింటాడు కదా, అందుకే పని కట్టుకొని తెస్తాను. ఓపికంటే ఇప్పుడు వండు, లేదంటే లేదు అని బయటికి వచ్చారు. అప్పుడే బయటికి ఫ్రెష్ అయ్యి వచ్చాడు కార్తిక్. గుడ్ మార్నింగ్ నాన్న. గుడ్ మార్నింగ్ రా, ఎప్పుడైనా లేచావు? అవును నాన్న, అమ్మ ఏది? అమ్మ అమ్మ కాఫీ అంటూ అరిచాడు సోఫాలో కూర్చొని. కాఫీ ఈరోజు మనమే పెట్టుకోవాలరా, మీ అమ్మ ఇప్పుడే లేచింది. ఏంటి ఇప్పుడా? ఈరోజు అసలే ఆఫీస్లో మీటింగ్ ఉంది నాన్న, తొందరగా ఆఫీస్కి వెళ్ళాలి. ఆ టైంకి వండిస్తుంది నాన్న, నువ్వేం కంగారు పడకుండా ఉండు, కాఫీ పెడతాను. వద్దులే నాన్న, నేను పెడతాను, మీరు కూర్చోండి అని కాఫీ పెట్టుకొని వచ్చి హాల్లోకి వచ్చాడు. వాకిట్లో కారు ఆగడం చూసి కార్తీక్, నరేష్ గారు ఆశ్చర్యంగా చూశారు. ఒరే పొద్దున్నే మన ఇంటికి చుట్టాలు ఎవరొచ్చారు? నరేష్ గారు మాట్లాడుతుండగానే కారు దిగింది సమీర. ఇద్దరూ షాక్ అయ్యారు. ఇదేంట్రా రెండు రోజులు ఉంటానని చెప్పింది కదా, అప్పుడే వచ్చేసింది ఏంటి కోడలు? ఆశ్చర్యంగా అన్నారు నరేష్ గారు. నాకు అదే అర్థం కావటం లేదు నాన్న, నేను అడిగితే రేపు వస్తానని చెప్పింది. గుడ్ మార్నింగ్ మామయ్య. గుడ్ మార్నింగ్ కార్తీక్. లోపలికి వస్తూనే విష్ చేసింది సమీరా. గుడ్ మార్నింగ్ మీ సమీరా. ఏంటి రెండు రోజులు ఉంటాను అని చెప్పావు కదా, ఏమైంది సడన్గా వచ్చేసావు? నవ్వుతూ అడిగారు నరేష్ గారు. ఉండబుద్ధి కాలేదు మామయ్య. అయినా అదేం నా ఇల్లు కాదు కదా, ఇదే మన ఇల్లు అని వచ్చేసాను అంది నవ్వుతూ. ఆ మాత్రం దానికి ఎందుకే అమ్మా నాన్న మీద బెంగగా ఉందని గారాలు పోయావు? ఒక్కరోజుకే అక్కడ ఉండలేకపోయావు. వెళ్ళి వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం? మరేం చేయను, వాళ్ళని చూడగానే మన ఇల్లు, మీరందరూ గుర్తొచ్చారు. అసలు నేను సాయంత్రమే వచ్చేద్దాం అనుకున్నా, కానీ ఒక్కరోజైనా ఉండకపోతే బాగోదని వచ్చేసాను అంది. సరిపోయిందంటూ నరేష్ గారు కార్తీక్ నవ్వుకున్నారు. ఇప్పుడే లేచావా కార్తీక్? అవును, అమ్మ ఫ్రెష్ అవుతుందని మేమే కాఫీ పెట్టుకున్నాం. కాఫీ తాగు అని సమీరాకి కాఫీ కప్పిచ్చాడు. నవ్వుతూ కాఫీ తాగింది. బాగుంది కార్తీక్, నేను లేకపోయినా కాఫీ భలే పెట్టుకున్నావే, రేపటి నుంచి వంట కూడా చేసేయొచ్చు నువ్వు అని జోక్ చేసింది. హలో మేడం, అంత లేదు, అమ్మకు బాగాలేదని నేనే పెట్టుకున్నాను కాఫీ. అత్తమ్మకి ఏమైంది కార్తీక్? కంగారుగా అడిగింది. ఏమీ కాలేదు మా, ఇన్ని రోజులు నువ్వు ఉన్నావని ఫుల్ రెస్ట్ తీసుకుంది కదా, సడన్గా నిన్నంతా పనిచేసేసరికి మీ అత్తమ్మకి నడుము పెట్టేసిందని వెటకారంగా అన్నారు నరేష్ గారు. రూమ్ నుంచి బయటకు వచ్చిన సుమిత్ర ఆ మాటలు విని పళ్ళు నూరుకుని సమీరాని చూసి షాక్ అయింది. ఏంటి సమీరా, రెండు రోజులు ఉంటానని చెప్పి సడన్గా వచ్చావు? అక్కడ ఉండబుద్ధి కాలేదత్తమ్మా, ఎందుకో ఇల్లు బాగా గుర్తొచ్చింది, అందుకే వచ్చేసాను. నువ్వు లేకపోతే ఇల్లంతా బోసిగా ఉంది తల్లి. అవునుమా, అదైతే నిజం. నువ్వు లేక ఈ అత్తమ్మ నోరు సైలెంట్గా ఉంది, లేదంటే నేను నీటోతి అనేది నవ్వుతూ సెటైర్ వేశారు నరేష్ గారు. ముసిముసిగా నవ్వుకుంది సమీర. మీ మామయ్య కళ్ళు ఎప్పుడూ నా మీదనే ఉంటాయి తల్లి అని మూతి తిప్పుకొని కూర్చుంది. పది నిమిషాలు అత్తమ్మ, బట్టలు మార్చుకొచ్చి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను అని తను తెచ్చిన వంటలన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టి రూమ్కెళ్ళింది. ఆ వెనకే కార్తీక్ కూడా వెళ్ళాడు.